హాయ్ ఫ్రెండ్స్, మన చింతూరు దగ్గర ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు మన ట్రైబల్తో కలిసి birsamunda150వ జయంతి సందర్భంగా జన్జాతీయ గౌరవ దివస్ ప్రారంభించారు. మా గిరిజన సంస్కృతిలో ఒక అద్భుతమైన నృత్యం కొమ్ముకోయ డ్యాన్స్. ఇప్పుడు దీన్ని ప్రోత్సహించడానికి మన ఐటీడీఏ వాళ్ళు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మా గిరిజన సంస్కృతిలో ఒక అద్భుతమైన నృత్యం కొమ్ముకోయ డ్యాన్స్. ఇప్పుడు దీన్ని ప్రోత్సహించడానికి మన ఐటీడీఏ వాళ్ళు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మా డ్యాన్స్కి, మా సంస్కృతికి ఇంత బలమైన ప్రోత్సాహం ఇచ్చినందుకు మన ఐటీడీఏ పిఓ గారికి, అలానే ఐటీడీఏ టీంకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఎర్రంపేట ఏపీఆర్ విద్యార్థులు పిఓ గారిని ఘనంగా స్వాగతించారు. పిఓ గారు మరియు తదితరులు ఆదివాసీ వీరులకు పూలదండలు వేయడం జరిగింది. తర్వాత పిఓ గారు చేతుల మీదుగా ప్లాంటేషన్ జరిగింది. ఈ మొక్కల్లో కనిపించే క్యూఆర్ కోడ్ ఆ మొక్క గురించి, నాటిన వ్యక్తి గురించి తెలియజేస్తుంది.
భారత చరిత్రలో జనజాతీయ సముదాయాల పాత్ర చాలా ప్రముఖమైనది. ఆయన కార్యక్రమంలో భగవాన్ బిర్సా ముండా గారు ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉన్నారు. ఆయన ఒక వీరుడు, ఒక నేత, ఒక ట్రైబల్ సమాజ్ కోసం పోరాడిన నాయకుడు.
మన యొక్క ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి అటవీ హక్కుల కోసము, అలాగే రిలీజియస్ మూమెంట్స్ ఇవన్నీ కూడా చేసి తనదంటూ ఒక మంచి ముద్రను వేసుకున్నారు.
పిఓ గారు స్పీచ్ ఇచ్చిన తర్వాత విద్యార్థులు మన ఆదివాసీ నృత్యాలు వేసి పిఓ గారి ప్రశంసలు అందుకున్నారు. మన ఐటీడీఏ ఆదివాసులకు చాలా సపోర్ట్ చేస్తుంది. మన సంస్కృతిని కాపాడుతూ మన అభివృద్ధి కోసం కష్టపడుతుంది.